Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన వీడియోలో రానున్న అన్ని పోటీ పరీక్షల్లో రాబోయేటటువంటి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్లోంచి క్వశ్చన్స్ వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంపార్టెంట్ టాపిక్ వచ్చి భారతదేశంలోని వివిధ టైగర్ రిజర్వులు. ఇప్పటికీ మన భారతదేశంలో యాభై ఏడు టైగర్ రిజర్వ్లు గుర్తించబడ్డాయి. రాష్ట్రాల వారీగా ఏ ఏ రాష్ట్రాలలో ఏ ఏ టైగర్ రిజర్వులు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ వన్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Nagarjuna Sagar tiger reserve. Next one Arunachal Pradesh. ఈ రాష్ట్రంలో ఫఖే, నమ్ దఫా, కములోంగ్ అనే టైగర్ రిజర్వులు ఉన్నాయి. నెక్స్ట్ వన్ అస్సాం రాష్ట్రము. ఈ అస్సాం రాష్ట్రంలో కజిరంగా టైగర్ రిజర్వ్, మానస్, నమేరి మరియు ఒరాంగ్ అనబడే టైగర్ రిజర్వులు కలవు. వీడియోలో తర్వాత రాష్ట్రం ఛత్తీస్గఢ్. ఈ రాష్ట్రంలో Guru Ghasidas national park, Guru Ghasidas Tamor Pingla tiger reserve, Achanakmar, Udanti Sitanadi మరియు ఇంద్రావతి అనే టైగర్ రిజర్వులు కలవు. నెక్స్ట్ వన్ జార్ఖండ్ రాష్ట్రము. ఈ రాష్ట్రంలో పలమావు అనే టైగర్ రిజర్వ్ కలదు. నెక్స్ట్ వన్ కర్ణాటక రాష్ట్రము. ఈ కర్ణాటక రాష్ట్రంలో Nagarhole, Bhadra tiger reserve, Kali tiger reserve, Biligiri Ranganatha దేవాలయం మరియు బందీపూర్ అనబడేటటువంటి టైగర్ రిజర్వులు కలవు. కేరళ రాష్ట్రాన్ని కనుక చూసినట్లయితే ఈ కేరళ రాష్ట్రంలో పరంబికులం టైగర్ రిజర్వ్ మరియు పరియార్ టైగర్ రిజర్వ్లు కలవు. మిజోరాం రాష్ట్రంలో కేవలం ఒకే ఒక టైగర్ రిజర్వ్ కలదు, అది Dampa tiger reserve. Next one Madhya Pradesh. ఈ మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైనటువంటి టైగర్ రిజర్వులు కలవు. అందులో మొదటిది Sanjay Dubri, Kanha tiger reserve, Satpura tiger reserve, Pench tiger reserve, Panna tiger reserve, Bandhavgarh tiger reserve, Veerangana Durgavati tiger reserve మరియు రతపాని టైగర్ రిజర్వ్. ఇది ఇటీవలే యాభై ఏడవ టైగర్ రిజర్వ్గా గుర్తించబడింది. రతపాని టైగర్ రిజర్వ్ ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలదు.
నెక్స్ట్ వన్ మహారాష్ట్ర. ఈ మహారాష్ట్ర నందు Bor tiger reserve, Tadoba Andhari tiger reserve, Pench tiger reserve, Melghat tiger reserve, Navegaon tiger reserve మరియు సహ్యాద్రి టైగర్ రిజర్వ్లు కలవు. నెక్స్ట్ వన్ ఒడిస్సా రాష్ట్రము. ఈ ఒడిస్సా రాష్ట్రంలో సిమ్లిపాల్ టైగర్ రిజర్వ్ మరియు సాత్కోసియా టైగర్ రిజర్వ్లు కలవు. నెక్స్ట్ ఉత్తరాఖండ్. ఈ రాష్ట్రంలో రాజాజీ టైగర్ రిజర్వ్ మరియు జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ నందలి టైగర్ రిజర్వ్లు కలవు. నెక్స్ట్ రాష్ట్రం రాజస్థాన్. ఈ రాజస్థాన్ నందు Ranthambore tiger reserve, Sariska tiger reserve, Mukundra tiger reserve మరియు ధోల్పూర్ కరౌలి అనేటటువంటి రై టైగర్ రిజర్వ్లు కలవు. నెక్స్ట్ రాష్ట్రానికి వచ్చినట్లయితే తమిళనాడు. ఈ తమిళనాడు రాష్ట్రంలో Kalakkad Mundanthurai tiger reserve, Anamalai tiger reserve, Mudumalai tiger reserve, Srivilliputhur Meghamalai మరియు సత్యమంగళం టైగర్ రిజర్వ్లు కలవు. నెక్స్ట్ రాష్ట్రాన్ని గనుక పరిశీలించినట్లయితే వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ నందు బక్సా టైగర్ రిజర్వ్ మరియు సుందర్బన్ టైగర్ రిజర్వ్లు కలవు. తర్వాత రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నందు Amangarh buffer tiger reserve, Dudhwa tiger reserve మరియు పిలిభిత్ టైగర్ రిజర్వ్లు కలవు. లాస్ట్ వన్ తెలంగాణ. మన తెలంగాణ రాష్ట్రం నందు కవ్వాల్ టైగర్ రిజర్వ్ మరియు అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లు కలవు. వీటితో యాభై ఏడు టైగర్ రిజర్వ్లను గురించి ఈ వీడియోలో పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Please do comment and subscribe, follow for more. Thank you.